ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈరోజు నేను నీతో ఒంటరిగా మాట్లాడి తీరాలి, ఎవరితో చెప్పకుండా నువ్వు మాత్రమే వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అమ్మవారు ఈరోజు మనకు అందించడం మన ముందుకు వచ్చారండి. మరి అమ్మవారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితానికి, మన యొక్క భవిష్యత్తుకు ఖచ్చితంగా పునాది అవుతుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే అమ్మవారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కింద ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ అయితే రాయండి. ఇక అమ్మవారి సందేశాలు మాకు చాలా అంటే ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్న సమయంలో మాకు అమ్మవారి సందేశాలు చాలా అక్క ఎంతగానో మాకు కనెక్ట్ అవుతూ ఉన్నాయి. నిజంగా అమ్మవారి ఆశీస్సులతో మాకు మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిజంగా మీకు ఎంతగానో రుణపడి ఉన్నాం. నిజంగా అమ్మవారు చెప్తున్నట్లు ఉంది కానీ మరో విధంగా మేము భావించడం లేదు. మాకు అమ్మవారు మేము కోరికిన కోరికలన్నీ కూడా మార్పులు అనేవి మా జీవితాల్లో జరుగుతున్నాయి. ఒక్కసారి గనక నమ్మకంతో మీరందరూ కూడా కనెక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా సరే కానివ్వండి, అది ఎటువంటిదైనా సరే అమ్మవారు చాలా తొందరగా పరిష్కారం లభిస్తుంది. మాకు అప్పుల బాధలైనా సరే, గొడవలైనా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలకు తగిన పూజలు పరిహారాలు మాకు అమ్మవారు చక్కగా చెప్తూ ఉన్నారక్క. నిజంగా గురు శుక్రవారాలు వస్తూ ఉన్నాయంటే మాకు ఎంతో నమ్మకంగా మేము ఎదురు చూస్తూ ఉంటున్నాము. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే అమ్మవారు ఎందుకు మనతో ఒంటరిగా మాట్లాడాలి అని చెప్పి అని అంటున్నారో, మనల్ని మాత్రమే ఎందుకు వినమని అంటున్నారో, ఎవరితో చెప్పవద్దు అని చెప్పి మరీ ఎందుకు అంటున్నారో మనం ఒక నిజ జీవితంలో జరిగిన ఈ సంఘటన ఆధారంగా తెలుసుకుందామండి. ఎందుకంటే ఎవరికైనా సరే కానీ ఒకరి విషయంలో నష్టం జరిగితే అది చూసి మనం మన జీవితంలో ఆ నష్టం అనేది జరగకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరము కూడా కోరుకుంటాం. ఆ నష్టం మన దగ్గరికి రాకుండా ఉండడానికి అనేక రకాల ప్రయత్నాలు అనేవి కూడా చేస్తూ ఉంటాము. కానీ ఒక పర్మిషన్తో నేను మీకు ఒక నిజ సంఘటన చెప్పడం అనేది ఇప్పుడు జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. ఎందుకో తెలుసా? చెప్పే ప్రతి మాట ఉద్దేశం మీ భవిష్యత్తు కానీ, ఇప్పుడు ప్రస్తుతం మీ జీవితం కానీ ఏదైనా సరే కానీ మీ యొక్క మంచి కోసమే అమ్మవారు మనకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నారు అని చెప్పి తెలుసుకొని ప్రతి పాయింట్ని కూడా జాగ్రత్తగా వినండి. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతూ ఉన్నావు కదూ. అయితే ఇప్పుడు నేను చెప్పేది నీ జీవితానికి ఒక మంచి పునాది లాంటిది. జాగ్రత్తగా తెలుసుకో అమ్మా. ఒక అతను ఉన్నాడు అంటే ఒక అతనండి, ఆయనకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యి కూడా దాదాపు ఒక 18, 19, దాదాపుగా ఒక 20 సంవత్సరాలు వేసుకోండి. ఒక 20 సంవత్సరాలు అనేది తనకు మ్యారేజ్ అయ్యి తనకు ముగ్గురు బిడ్డలు కూడా ఉన్నారు. అంటే పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉందన్నమాట. అందులో పెద్ద అబ్బాయి యావరేజ్గా చదువుతాడు, చిన్న అబ్బాయి చాలా క్లవర్ స్టూడెంట్ అన్నమాట. అంటే ప్రతి దాంట్లో కూడా first rank, school first, college first ఇలా అంటూ ఉంటాం కదా. మనకి బ్యానర్ల మీద కూడా బాగా చదివిన వాళ్ళ ఫోటోలు వేస్తూ ఉంటారు కదా. ఆ పొజిషన్లో అంటే ఆ ఫస్ట్ ప్లేస్లో ఉంటాడన్నమాట సెకండ్ అబ్బాయి. ఎప్పుడు కూడా ఇక అమ్మాయి కూడా యావరేజ్గా చదువుతూ ఉంటుంది. తను 10th క్లాస్లో 574 మార్కులు. ఎప్పుడు అప్పటి రోజుల్లో అంటే 2020, 2015 అట్లా మధ్యలో 5 సంవత్సరాల మధ్యలో 574 మార్కులు తెచ్చుకున్నారనమాట. ఇక వాళ్ళ నాన్న అబ్బాయిని, అబ్బా భలే మార్కులు వచ్చాయిరా, నువ్వు అసలు అసాధారణమైన తెలివిగలవాడివి కాదు, the best student, వింటర్లో ఏం తీసుకోవాలని అనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అడిగితే అప్పుడు వాళ్ళ అబ్బాయితో అంటే ఆ అబ్బాయి వాళ్ళ డాడీ తోటి చెప్తాడనమాట. డాడీ నాకు ఇంజనీర్ అంటే చాలా ఇష్టం ఉంది, నేను ఇంజనీరింగ్ చదువుకుంటాను అని చెప్పి చెప్తాడు. ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య కూడా ఇంజనీరింగ్ చదువుతున్నాడు. సరే ఇంకా అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పి అసలు ఇంజనీరింగ్ ఎలా చదువుతాడో ఏంటో ఇంటర్లో మార్కులను బట్టి చూద్దాంలే అని చెప్పి అనుకొని తను సరేనని చెప్పి ఎంపీసీ తీసుకోవడానికి ఓకే చెప్తాడు అన్నమాట వాళ్ళ నాన్న. అయితే తను ఎంపీసీ తీసుకుంటాడు. ఎంపీసీ తీసుకున్న తర్వాత ఇంటర్ 2 ఇయర్స్ కూడా, ఇంటర్ 2 సంవత్సరాలు చదువుకుంటారు కదా, ఆ ఇంటర్ 2 సంవత్సరాల్లో తనకు మంచి మార్కులు వస్తాయి. ఆ కాలేజ్ ఫస్ట్ వస్తాడనమాట తనకి ఆ బాబు. ఇక ప్రతి ఒక్కరు కూడా బీటెక్కి మా కాలేజ్ జాయిన్ అవ్వండి, డబ్బులు మేము ఏం కట్టాల్సిన పని లేదు, ఫ్రీగా మేము చదివించేస్తాం అని చెప్పి అందరూ కాలేజీలో ప్రిన్సిపల్స్ తన మీదకి ఎగబడుతూ ఉంటారు. వాళ్ళ నాన్నకు చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది, ఆహా మా అబ్బాయి చాలా తెలివిగలాడు అని చెప్పి ప్రతి ఒక్క తండ్రి కూడా అదే కోరుకుంటారు కదా ఫ్రెండ్స్. అదేవిధంగా వాళ్ళ నాన్న కూడా ఇక తను IT అదే అంటే ఎంసెట్ రాస్తారు కదండి, ఆ ఎంసెట్లో కూడా తనకు స్టేట్ లెవెల్లో 132వ ర్యాంక్ వచ్చేస్తుందన్నమాట. ఇక తనకి బీటెక్లో ఫ్రీ సీట్ వచ్చేస్తుంది. తను చక్కగా చదువుకుంటాడు. బీటెక్లో కూడా ఒక బ్లాకేజ్ కూడా లేకోకుండా అన్ని సబ్జెక్టులు కూడా ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయిపోతాడు.
అలా తను 4 ఇయర్స్ కంప్లీట్ చేసుకునేసరికి తనకి క్యాంపస్‌లో కూడా సెలెక్ట్ అవుతాడు. అంటే క్యాంపస్‌లోనే ఉద్యోగాలు వస్తాయి కదా! అలా క్యాంపస్‌లో తను సెలెక్ట్ అయిపోతాడనమాట. ఇక క్యాంపస్‌లో సెలెక్ట్ అవ్వడంతో పాటుగా తను ఒక మెరిట్ స్టూడెంట్ కనుక స్టార్టింగే తనకు 1,00,000 రూపాయల శాలరీ అనేది ఇస్తాము అని చెప్పేసి అన్ని కంపెనీల వాళ్ళు కూడా తన మీదకి పోటీ పడతారనమాట. అంతే కదా! బాగా చదివేవాళ్ళు అంటే ఎవరైనా కానీ వదులుకోవడానికి ఇష్టపడరు. ఇక తనకు కూడా ఉద్యోగం వచ్చేసింది అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నతో చాలా సంతోషంగా చెప్పుకోవడానికి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నతోటి వాళ్ళ అమ్మతోటి చెప్తాడు. ముందు వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తాడనమాట. అప్పుడు తన ఇంటికి వెళ్ళిన టైంకి వాళ్ళ నాన్న ఇంట్లో ఉండరు. వాళ్ళ అమ్మతో చెప్తాడమ్మా, నాకు క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాను, నాకు 1,00,000 రూపాయల శాలరీ అమ్మా. ఇక మనకు మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ అంటే కూడా అండర్ మిడిల్ క్లాస్ అన్నమాట. అంటే చాలా పేదరికం వాళ్ళు. ఇక మనకి ఎటువంటి ఇబ్బందులు అనేది, ఎటువంటి బాధలు అనేవి లేవు. నాకు 1,00,000 రూపాయల శాలరీ వచ్చింది, వచ్చినవి కొనుక్కోవచ్చు అమ్మా, నచ్చినవి. అమ్మా నేను ఒక కారు కొంటాను, నేను అన్నీ కూడా కొంటాను, నీకు ఎటువంటి బాధలు లేకుండా నేను చూసుకుంటానమ్మా. పిచ్చి పిచ్చిగా మనం ఖర్చు పెట్టుకున్నా కూడా 50,000 అనేది ఖర్చు అయిపోకుండా మిగతా 50,000 నేను సేవ్ చేసుకుంటానమ్మా అని చెప్పి చెప్తాడు. వాళ్ళ అమ్మ కూడా దానికి సరే అంటుందన్నమాట. ఇక కాసేపటికి వాళ్ళ నాన్న ఇంటికి వస్తారు. వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి తనతోటి వాళ్ళ నాన్న ఇదంతా వాళ్ళ నాన్నకి ఇదంతా బాబు చెప్తాడనమాట. డాడీ నేను క్యాంపస్లో సెలెక్ట్ అయిపోయాను డాడీ, నాకు 1,00,000 రూపాయల శాలరీ డాడీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసరికి వాళ్ళ నాన్న ఏమంటారు అంటే, నువ్వు ఈ జాబ్ చేయొద్దు నాన్న అని చెప్పి చెప్తారు. ఒక్కసారిగా తను స్టన్ అయిపోతాడనమాట. అదేంటి నాన్న, నా ఏమన్నా పిచ్చా ఏంటి నాన్నకేమన్నా, ఏంటి నాకు 1,00,000 రూపాయల శాలరీ, ఇది సామాన్యమైంది కాదు అంటే 2015-20 మధ్యలో 2012 అంటే ఆ టైంలో ఈ యొక్క 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, 4 సంవత్సరాలు బీటెక్ అంటే 13, 14 ఈ యొక్క 4 సంవత్సరాలు అనమాట. అంటే 2016 సంవత్సరంలో 1,00,000 రూపాయలు అంటే అప్పుడు ప్రజెంట్ రోజుల్లో కూడా నెలకి 1,00,000 అంటే మామూలు విషయం కాదండి. అది అప్పటి రోజుల్లో ఇంకా అసలు మామూలు విషయం కాదు. ఇలా 1,00,000 రూపాయల శాలరీ వస్తుందని చెప్పి చెప్తుంటే నాన్న వద్దంటున్నాడు ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోయి, ఎందుకు నాన్న వద్దంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అనమాట ఆ బాబు. మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మన ఫ్యామిలీని చూసి చాలామంది కూడా మేము అంటే మీరు చిన్నపిల్లలప్పుడు ఎగతాళి చేశారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు లేదు అన్న ఉద్దేశంతో అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవుతారు, ఇది సర్వసాధారణమైన విషయమే. ఇప్పుడు మీ అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ కాకపోతే నీ మీద తనకి తక్కువ శాలరీ వస్తుందంటే ఒక 35,000 నుంచి 40,000 వస్తుంది. ఇక అమ్మాయిది అంటే చెల్లిది కూడా ఒక 2 ఏళ్ళు పోతే తను కూడా స్థిరపడిపోతుంది. నేను ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను, ఇప్పుడు ప్రస్తుతానికి మనకు డబ్బుతో అంత అవసరం లేదు.
నువ్వు ఐఏఎస్ సివిల్స్కి నువ్వు ప్రాక్టీస్ అవ్వు, సివిల్స్ చదువు, ఐఏఎస్ అంటే నా కొడుకు కలెక్టర్ అని చెప్పి చెప్పుకుంటే ఆ డిగ్నిఫైటీ చాలా డిగ్నిఫైగా ఉంటుంది. అంటే ఆ యొక్క గర్వం ఎలా ఉంటుందంటే ఒక తండ్రిగా నేను మాటలతో చెప్పలేను, నువ్వు చదవగలవు. ఎందుకంటే కలలు కనడం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ పెద్ద కలలు కని దాన్ని నెరవేర్చుకుంటారు చూసావా, వాళ్ళే గ్రేట్. చిన్న చిన్న కలలు కని అవి పోయినాయి అని చెప్పి సెటిల్ అయిపోయే టైప్ కాదు నువ్వు. నువ్వు మెరిట్ స్టూడెంట్వి, నువ్వు చాలా తెలివిగలాడివి, నువ్వు ఖచ్చితంగా ఐఏఎస్ చదవగలవు అని చెప్పి ఆ బాబుని మోటివేట్ చేస్తాడనమాట. ఆ బాబుకు అప్పుడు దాదాపుగా 22 సంవత్సరాలు ఉంటాయి. అయితే ఇక వాళ్ళ నాన్న మాట కాదనలేక ఐఏఎస్ చదవాలి అన్న ఉద్దేశంతో ఇక ప్రాక్టీస్ అనేది మొదలు పెడతాడు. ఇక ఆ జాబ్కి కూడా తను ఓకే చెప్పుడు అనమాట. 1,00,000 రూపాయల శాలరీ, అది కూడా చాలా ఇష్టమైన సాఫ్ట్వేర్. తనకు ఒక కల, తను సాఫ్ట్వేర్ అవ్వాలి అని చెప్పి తనకు ఒక డ్రీమ్ అనమాట. అది కూడా వాళ్ళ నాన్న మాట కోసం త్యాగం చేసేస్తాడు. చేసేసి తను ఇంకా కలెక్టర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ మరుసటి రోజే ఆ యొక్క జాబ్కి నేను రాను అని చెప్పి లెటర్ పెట్టేసేసి తను ఐఏఎస్కి బుక్స్ అనేవి తెచ్చుకుని ఇక ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ అవుతూ ఉంటాడనమాట. ఐఏఎస్ ఎగ్జామ్స్ రాయటానికి 2 పరీక్షలు అనేవి పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఒక ఇంటర్వ్యూలో కూడా పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఇక తను ఫస్ట్ ఎగ్జామ్స్ అనేవి పాస్ అవుతాడు. ఇక 6 నెలలు చదివిన తరువాత రెండో ఎగ్జామ్లో తను మంచిగానే అంటే యావరేజ్ మార్కులు తెచ్చుకుంటాడు. ఇంటర్వ్యూ దాకా వెళ్తాడు. ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతాడనమాట. ఫెయిల్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న, సరే ఏం పర్వాలేదు, ఇప్పుడే కదా నువ్వు మొదటిసారి చదువుతున్నావు, ఐఏఎస్ అనేది దాదాపుగా 3 అటెంప్ట్స్ ఉంటుంది, అంటే 3 సార్లు దీని యొక్క ఇంటర్వ్యూకి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, తప్పినా కూడా ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి వాళ్ళ నాన్న తనని కొంచెం మోటివేట్ చేస్తారనమాట. సరేనని చెప్పి మళ్ళీ చదవడం స్టార్ట్ చేస్తాడు. ఈసారి ఫస్ట్ ఎగ్జామ్లోనే తను ఫెయిల్ అయిపోతాడు అన్నమాట. అంటే రెండవసారి రాసిన దానికి, అంటే రెండవ సంవత్సరం రాయటానికి తను ఎగ్జామ్ రాసినప్పుడు రెండోసారి కూడా ఫస్ట్ ఎగ్జామ్లోనే ఫస్ట్ ఎగ్జామ్లో పాస్ అయ్యాడు. రెండోసారి తక్కువ మార్కులు వచ్చాయి. రెండో పేపర్ కొంచెం ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాడు అన్నమాట. ఈసారి రెండో సంవత్సరంలో ఫస్ట్ ఎగ్జామ్లోనే తను ఫెయిల్ అయిపోతాడనమాట. మళ్ళీ వాళ్ళ నాన్న కొంచెం మళ్ళీ ధైర్యంగా ఉండే మాటలు చెప్తారు. ఏం పర్వాలేదు నాన్న, మనం చక్కగా ఇంకోసారి రాసుకోవచ్చు. ఇప్పుడు నీ లక్ ఏంటి అంటే, ఇది వరకు ఐఏఎస్ పాస్ అవ్వాలి అంటే 3 సంవత్సరాలు మాత్రమే ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఇంకా 2 సంవత్సరాలు పెంచారు, అంటే 5 సంవత్సరాలు రాసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు మెరిట్ స్టూడెంట్వి, నువ్వు తప్పకుండా పాస్ అయిపోతావు అని చెప్పి అతన్ని మళ్ళీ ధైర్యం చెప్పి మాటలు అనేది కొడుకు చెప్తాడనమాట. ఇంకా రెండోసారి మళ్ళీ తప్పుతాడు కదా, మళ్ళీ మూడోసారి రాస్తాడు, మళ్ళీ మూడోసారి మళ్ళీ ఫెయిల్ అయిపోతాడు.
ఇప్పటికి 3 సంవత్సరాలు అయిపోతుంది. తరువాత నాలుగోసారి ఏంటంటే, నాలుగోసారి వాళ్ళ నాన్న కూర్చుని ఇంకొంచెం గట్టిగా చెప్తాడు. నీవు లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు చేసుకున్నావు, ఇంకా ఫ్రెండ్స్తో కలిసి టూర్కు వెళ్ళావు, ఎక్కువగా నువ్వు ఫోన్లు మాట్లాడావు. ఈ సంవత్సరం అంటే నాలుగో సంవత్సరం, ఐదవ సంవత్సరం, ఈ 2 సంవత్సరాలే నీకు టైం ఉంది. నీ దగ్గర నుంచి నేను ఫోన్ తీసేసుకుంటున్నాను. నీకు ఏమి కావాలన్నా కానీ నేను రూమ్లోకి తీసుకొచ్చి పెడతాను. నీకు ఏది కావాలంటే చదువుకు సంబంధించినవన్నీ కూడా నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టేసుకో. నీకు రూమ్కి నీ రూమ్ ఎవ్వరి మాటలు అంటే బయట జరిగేవి ఏవి కూడా నీకు రూమ్లోకి తెలియకుండా ఉండేటట్లుగా సౌండ్ ప్రూఫ్ రూమ్ని అయితే నీకు ఏర్పాటు చేస్తున్నా కనుక నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు అని చెప్పి చెప్తాడనమాట. ఇక నాలుగో సంవత్సరంలో ఆ బాబు నెలకొక్కసారి మాత్రమే ఆ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. అది కూడా కటింగ్ చేయించుకోవడానికి మాత్రమే బయటకు వచ్చేవాడు అన్నమాట. ఇక నాలుగవ సంవత్సరం ఎంతో కష్టపడతాడు, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు, అయినా కూడా ఫెయిల్ అయిపోతాడు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో వాళ్ళ నాన్నకు అసలు అర్థం కావడం లేదు, ఆ బాబుకి కూడా అర్థం కావడం లేదు. మళ్ళీ ఐదవ సంవత్సరం కూడా తను ఫెయిల్ అయిపోతాడు. ఆల్రెడీ 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఐఏఎస్ ఐదు సార్లు ఫెయిల్ అయిపోయాడు. ఫస్ట్ 5 సంవత్సరాల క్రితం తనకు వచ్చిన ఇంజనీరింగ్ జాబ్ అనేది 1,00,000 రూపాయల శాలరీ, అదే ఇప్పుడు చేసుకుంటూ ఉంటే తనకి దాదాపుగా సీనియారిటీ పెరిగిపోయి ఒక 2-3 లక్షలు కనీసం తను యుఎస్ వెళ్ళే ఛాన్స్ కూడా వచ్చేసేదన్నమాట. కానీ వాళ్ళ నాన్న మాటకు విలువనిచ్చి తనన్నింటినీ కూడా వదిలేసి ఈ 5 సంవత్సరాలు ఐఏఎస్ అనేది చదువుతూనే కూర్చున్నాడు. కానీ ఎటువంటి ఫలితము లేదు, ఎటువంటి ఉపయోగము కూడా లేకుండా అయిపోయింది. ఇక 5వ సంవత్సరంలో కరోనా వచ్చింది, లాక్డౌన్ వచ్చేసింది, అందరూ కూడా ఇళ్లలోనే ఉంటున్నారు. వాళ్ళ నాన్న ఫస్ట్ వ్యాక్సిన్ తీసుకున్నాడు, రెండో వ్యాక్సిన్ తీసుకున్నాడు, ఇంట్లో వాళ్ళందరూ కూడా వ్యాక్సిన్ తీసుకున్నారు. ఇక వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా అతను బయటకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఎవరు వాళ్ళ నాన్న ఇంట్లో అందరూ చెప్తూ ఉన్నారు. ఈ అబ్బాయి కూడా చెప్తున్నాడు, నాన్న వ్యాక్సిన్ వేయించుకున్నా కూడా కరోనా అనేది వచ్చింది, నువ్వు బయట తిరగొద్దు నాన్న అని చెప్పి చెప్తాడనమాట. ఎంత చెప్పినా కూడా ఎందుకు వచ్చుద్ది నాన్న, నేను వ్యాక్సిన్ వేయించుకున్నాను, ఇంకా ఇంట్లో వాళ్ళకి ఎలా వస్తుంది, మీరందరూ 30 సంవత్సరాల వాళ్ళే కదా, 30 సంవత్సరాల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పటికి వాళ్ళ నాన్నకి 65 సంవత్సరాలు వస్తాయి. ఇక కరోనా బయటకు తిరిగినప్పుడు రాకుండా ఉంటుందా? కరోనా అనేది వచ్చేసింది, ఫ్యామిలీలో అందరికీ కూడా వచ్చేసింది. అందరికీ కూడా వచ్చినా కూడా అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ ఈ ఐఏఎస్ చదివిన బాబు ఎవరైతే ఉన్నాడో ఈ అబ్బాయికి పూర్తిగా ఇమ్యూనిటీ పవర్ డౌన్ అయిపోయి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పూర్తిగా పడిపోయాయి. హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఒక 2 రోజులు ఉండి చనిపోయాడనమాట.
ఇది నిజంగా జరిగిన ఘటన. అయితే వాళ్ళ అమ్మ చెప్పిన విషయం ఏంటి అంటే గానండి, ఆ బాబుకి ఒక లవర్ కూడా ఉంది. ఆ లవర్ కలవటానికే తను నెలకొక్కసారి రోజు బయటకు వెళ్తూ ఉండేవాడు. ఎప్పుడు ఫోన్లో కూడా మాట్లాడుకోకుండా చాలా సిన్సియర్గా తను 5 సంవత్సరాలు వాళ్ళ నాన్న మాటకు విలువనిచ్చి ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యాడు. ఆ అమ్మాయి తన అంటే ఆ అమ్మాయికి ప్రేమించిన విషయం వాళ్ళకు అమ్మకు మాత్రం తెలుసు. వాళ్ళ అమ్మ కూడా ఓకే అంది. ఆ అమ్మాయితో ఆ అబ్బాయి చెప్పుకుంటూ వచ్చాడు, నేను కలెక్టర్ అవుతాను, కలెక్టర్ అయిన తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి. ఎన్నో ఆశలతో ఆ అమ్మాయి కూడా ఎదురు చూస్తూ ఉంది. కానీ తను చనిపోయాడు అన్నమాట. అయితే ఇదంతా కూడా బిడ్డ నీకు ఎందుకు చెప్పానో తెలుసా అంటే, నీకు నీ భవిష్యత్తులో నీకు నచ్చిన పనులు అనేవి కొన్ని చెయ్యనివ్వకుండా నీ తల్లిదండ్రులు నిన్ను ఆపి ఉండవచ్చు. ఆ ఆపిన క్షణంలో అయ్యో నాకు నచ్చిన పని నేను చేయలేకపోతున్నానే అన్న దిగులుతో నువ్వు ఎన్నో పనులను వెనక వేసుకుని మీ అమ్మ నాన్నల కోసం నువ్వు తల వంచుకుని ఉండవచ్చు. కానీ అది తప్పు అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ తల్లిదండ్రులుగా ఇప్పుడు మీరు మీ బిడ్డలకు స్వేచ్ఛను ఇవ్వాల్సిన సమయం అనేది, ఇంజనీరింగ్ జాబ్ అంటే ఆ అబ్బాయికి అది తక్కువేమీ కాదు. అప్పటి రోజుల్లో అంటే 2016, 2017 టైంలో తనకు 1,00,000 రూపాయల శాలరీ అంటే అది కూడా తక్కువేమి కాదు. చక్కగా తను ఆ శాలరీతో వాళ్ళ అమ్మకు చెప్పినట్లుగా హ్యాపీగా తన జీవితాన్ని గడిపేవాడు. ఒక కారు కొనుక్కునేవాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితంలో సెటిల్ అయిపోయేవాడు. కానీ లేనిపోయిన ఆశలు అంటే తల్లిదండ్రులకు బిడ్డల మీద నమ్మకం ఉండవచ్చు, కానీ ఆ నమ్మకాన్ని వారి మీద వేసేసి ఎప్పుడు కూడా రుద్దకూడదు. వారికంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఆ ఇష్టాలు అనేవి వారి మనం తెలుసుకుని మనం వారి యొక్క ఇష్టాలను గౌరవించి నీకు ఏదైతే నచ్చుతుందో అది చేసుకో అని చెప్పి అనే ఫ్రీడమ్ అనేది వారికి ఇచ్చినప్పుడు మాత్రమే వారి భవిష్యత్తు అనేది బంగారంలాగా మారుతుంది. తను కరోనా వచ్చినప్పుడు చనిపోలేదు. నిజానికి ఆ ఐఏఎస్ 5 సంవత్సరాలు ఆ ఒక్క గదిలోనే తను వాళ్ళ నాన్న కోసం ఇష్టం లేని చదువుని కష్టపడుతూ చదివినప్పుడే తను చనిపోయాడు. తనకు నచ్చిన అమ్మాయిని దూరం పెట్టినప్పుడే తను చనిపోయాడు. కనుక బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ నీ బిడ్డలకు నువ్వు స్వేచ్ఛని ఇవ్వు. ఆ స్వేచ్ఛ అనేది క్రమశిక్షణతో కూడిందై ఉండాలి. ఆ బాబు బలాదూరు తిరుగుతూ ఉంటే స్వేచ్ఛని ఇవ్వలేదు అంటే బలాదూరు తిరుగుతూ ఉన్నప్పుడు నువ్వు స్వేచ్ఛగా గడపమ్మా అని చెప్పడం తప్పు అవుతుంది. కానీ తను కష్టపడి చదివి ఒక ర్యాంకు తెచ్చుకుని ఎంసెట్లో 132వ ర్యాంక్ అనేది అంటే సామాన్యమైన విషయమా అండి? అంత మంచి ర్యాంక్ తెచ్చుకుని 1,00,000 రూపాయల శాలరీతో వాళ్ళ నాన్న ముందు వచ్చి నుంచున్నప్పుడు వాళ్ళ నాన్న శభాష్ నాయన, నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకుతుంటే తను హ్యాపీగా ఉండేవాడు కదా. కానీ వాళ్ళ నాన్న మూర్ఖత్వానికి తీసుకుని వచ్చి వాళ్ళ నాన్న ఇష్టాన్ని, వాళ్ళ నాన్న కోరికను ఆ అబ్బాయి మీద రుద్దారు. చూసారా? అది అండి తప్పు. కనుక నీ ఇష్టాన్ని, నీదిని నీ ఎప్పుడు కూడా నీ బిడ్డల మీద రుద్దవద్దు. నీ బిడ్డ ఫస్ట్ ర్యాంకులో రాకపోయినా కానీ ప్రేమతో కొంచెం కష్టపడి చదువమ్మా అని చెప్పి చెప్పి చెప్పాలే కానీ నువ్వు ఎందుకు తెచ్చుకోలేదు అని చెప్పి ఎప్పుడు కూడా కోప్పడుతూ వారి మనసును నొప్పించకూడదు. బిడ్డ, ఇదంతా కూడా నేను నీకు ఎందుకు చెప్పానో ఇప్పటికే నీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. కనుకనే నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి అన్నాను. ఇది ఎవ్వరికీ కూడా చెప్పవద్దు అన్నాను. నీ బిడ్డల బంగారు భవిష్యత్తు నీ చేతిలో ఉన్నప్పుడు దాన్ని ఇంకా బంగారంలాగా మార్చాలి తప్పితే దాన్ని నీ చేతులతో పాడు చేయకూడదు అని చెప్పి నువ్వు గుర్తించాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క సంఘటన నీ ముందుకు నేను ఈరోజు ఈ సందేశం రూపంలో తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకు చెప్పానో నీకు అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. మరి అమ్మవారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పి అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళందరూ తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారిగా Amma Sannidhi ఛానల్లోకి వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మనందరము కూడా ఈ గురు శుక్రవారాల్లో అమ్మవారు మనకు ఇచ్చే సందేశాలు చాలా అంటే చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క అని మీరే చెప్తూ ఉన్నారు. మీకు అంతగా కనెక్ట్ అయినప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ అవ్వండి. దయచేసి మీ నుంచి నేను కోరుకునేది ఇది ఒక్కటి మాత్రమే. మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మరొక్కసారి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని తల్లి ఆ తల్లిని మనస్ఫూర్తిగా మరొక్కసారి వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.